రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ రెడ్డిపల్లి ఐ గ్రామ హై స్కూల్ పెంసెస్ ఏరియాలో ఒక ఇద్దరు వ్యక్తులు నిషేధిత గాంజా తీసుకొస్తామని ఇన్ఫర్మేషన్ మన ఎస్ఐ గారికి రాగానే వన్ ఓ క్లాక్ వెంటనే అని చేసేసి ఎంపీటీఓ ఆఫీస్కి వెళ్ళేసి ఒక ఇద్దరు గవర్నమెంట్ పంచులకు అదేవిధంగా వీడియోగ్రాఫర్కి అదేవిధంగా వెయింగ్ మిషన్ కోసము ఒక ఎస్ఎస్ ఆయిల్ మార్చి దగ్గర ఉన్న తాతను యొక్క వెయింగ్ మిషన్ తీసుకుని రమ్మని చెప్పేసి తన యొక్క సిబ్బందిని రెడీ చేసేసుకొని ఇటీ విషయాన్ని వెంటనే ఆఫీసర్ కన్నా మాకు ఏసీపీ గారికి ఇన్ఫామ్ చేసేసి దాన్ని ప్రాపర్గా జీడిగా ఎంట్రీ చేసేసుకొని అంత బ్రీఫ్ చేసేసుకొని ఒక ఇద్దరిని మఫ్టీలో పెట్టేసుకొని ఒక లాగా పెట్టేసి అంత ఏసీ గారికి వెళ్ళి ఆ హై స్కూల్ ప్రిమ్సీస్లో ఉండి ఫస్ట్ ఒక ఇద్దరిని మఫ్టీలో ప్లేస్లో పెట్టేసుకొని మీతో వీళ్ళంతా కొంచెం పక్కకున్న ప్లేస్లో చూసుకొని ఎవరైతే మనకు పక్క రిలేబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ ఇన్ఫర్మేషన్ ఉన్న వాళ్ళ మీద కొంచెం నిఘా పెట్టడం జరిగింది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఉండడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా డైరెక్ట్ వాటికి వచ్చేసి సడన్గా అక్కడ ఉన్న మన పట్టిలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళని ఆపే ప్రయత్నం చేయగా వాళ్ళు కొంచెం అక్కడ మండి అక్కడ వదిలేసి పారిపోయే ప్రయత్నం చేశారు వెంటనే ఇద్దరిని వాళ్ళు బడ్డీస్కి వచ్చుకొని మన ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేయడం వల్ల ఎస్ఐ గారు ప్లస్ మనుషులు అందరూ కూడా అక్కడ చేరుకొని వాళ్ళను మాట్లాడుతున్న విధంలో మేము ఇట్లా స్వెండ్స్ ఎస్ఐ గారు అని చెప్పేసి ఐడి కార్డ్ ఐడెంటి కార్డు చూపెట్టేసేసి మీరు ఎందుకు పారిపోతున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళను దగ్గరికి వచ్చేసి విచారిస్తే వాళ్ళు చెప్పే విధానంలోనే కొంచెం భయము కొంచెం ఏదో భావం కనబడింది వాళ్ళని దీన్ని చూస్తే వీళ్ళకి ఏదో తప్పు చేసినట్టు మనం చూసుకొని ఆ పంచులను విచారించామని చెప్పితే ఆ పంచులు క్లియర్గా స్వెండ్స్ నేను నా ఫస్ట్ పర్సన్ ఏంటంటే బొంగోని పవన్ సాయి అతను మన ఇక్కడ వాళ్ళ తండ్రి పేరు శ్రీనివాస్ తనకి ట్వంటీ త్రీ ఇయర్స్ గౌడ్ ఇక్కడ గన్ముగుల గ్రామానికి చెందిన అతని వ్యక్తి తను ఏమంటాడంటే తనకి ఆల్రెడీ ఇంత ముందు ప్రీవియస్ ఇయర్ కూడా ఒక కేసు ఉంది గాంజా కేసు ఆ రంజిత్ రెడ్డి అనే మామిడియాల ప్రదేశించిన రంజిత్ రెడ్డి అనేది ఆ పరిచయం అయినప్పుడు అతనితో పాటు అప్పుడు వాళ్ళకు కొంచెం గాంజా అలవాటు అయిపోయింది వాళ్ళ ఫ్రెండ్స్ ఒక నలుగురు మీద అప్పుడు మన కేసు అది జమ్మికొండలోనే అది వీనంకొల కేసు కట్టడం జరిగింది ఆ విధంగా అలవాటు పడ్డ అతను కూడా మధ్యలో మధ్యలో ఎవరెవరో గుర్తు తెలియని వ్యక్తిగా అర్థం చేసుకొని కొంచెం గాంజాకు అలవాటు పడేసి అదే ఇంట్లో కూడా చిన్న చిన్న దొంగతనాలు చేసేసుకుంటూ వాళ్ళ ఫాదర్కి కూడా బెల్ షాప్ నడిపిస్తున్నాడు కాబట్టి దాని డబ్బులు కూడా కౌంటర్లకి తీసుకొని తెలిసిన వాళ్ళ కూడా అవి చేస్తున్నాడు ఈ మధ్యలో డబ్బులు దీనివల్ల డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి ఆలోచన వచ్చేసింది ఇట్లా గంజాగ సఫిషియెంట్గా లేదని చెప్పేసి ఆలోచన వచ్చేసింది ఈ మీన్ బైల్ ఇతనికి ఏంటంటే ఇతను ఏ టూ బుర్ర శ్రీనాథ్ అని చెప్పేసి కూడా ఇతను బుర్ర శ్రీనాథ్ ఎక్కడంటే మనకు ఇక్కడ నరసింహపూర్ గ్రామం చెందిన అతను వ్యక్తి మన బీరవంకలో వైన్ షాప్లో పరిచయం అయింది అతను కూడా అంత ముందు కూడా సేమ్ అతను కూడా చిన్నగా వాళ్ళకి గుర్తు తెలియని వ్యక్తులు కొంచెం గాంజీ అలవాటు ఉండడం వల్ల వీళ్ళిద్దరు లైక్ మైండెడ్ లాగా అక్కడ కలిసేసి ఇద్దరం కూడా గాంజా తీసేసుకుంటున్నాము మరి ఇట్లా అయితే మనకు ఖర్చులు మన డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయనే తప్ప దీనివల్ల లాభం లేదు మనకు గాంజా కూడా సఫిషియన్గా దొరుకుతుంది అని ఇద్దరు మంచిగా తాగిన కాడ బాగా డిస్కస్ చేసేసుకొని ఏం చేద్దామని చెప్పేసి అంటే దీనికి ఆల్రెడీ ప్రీవియస్ మన బంగోరే భవన్ సాయిగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మన నుంచి మనం తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఏదో రాష్ట్ర కానీ మహారాష్ట్ర కానీ విడిగా దొరుకుతాయట మనం ఇక్కడ తీసుకున్న వాళ్ళు అక్కడ తీసుకొని వచ్చేసి ఇంకెవరికైనా మనం అమ్ముకుంటే మాట డబ్బులు డబ్బులు వస్తాయి మన గాంజా దొరుకుతుంది అన్న ఆలోచనతోటి అందేం చేస్తారంటే బాలేశ్వరకి వెళ్ళేసి ట్రైన్లో మన జమ్మికొండ వెళ్ళేసి ట్రైన్లోకి వెళ్ళి బాలేశ్వరికి వెళ్తారు ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు వెళ్ళామని చెప్పి చెప్పారు నిన్న ఏంటంటే ఫోర్టీన్త్ రోజు ఇక్కడ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే బల్లషకి వెళ్ళేసి అక్కడ వెళ్ళేసి ఆ రైల్వే స్టేషన్ ప్రిమిసెస్లో ఆ చుట్టుపక్కల అక్కడ కొంచెం విరిగే దొప్పి మార్కెట్ ఫ్రీ మార్కెట్ ఉన్నదాస్తే అందులో ఒక గుర్తు తెలియని వ్యక్తి కార్జులు తీసేసుకొని వాళ్ళకు ఒక కేజీ తీసుకుందామని చెప్పేసి ఒక ట్వంటీ థౌసండ్ పట్టుకోబోవడం జరిగింది కానీ అక్కడ అతనికి వెళ్ళి వీళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళు తెలంగాణ నుంచి రాగానే వాళ్ళు కూడా కొంచెం ఐడెంటిఫై చేస్తారు ఎందుకోసం అని చెప్తారు వీళ్ళని చూడగానే వీళ్ళు దీనికోసం వచ్చినప్పుడు దాన్ని తీసేసి వేఎఎస్ఐ గారు దీన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దీన్ని గ్రావిటీ ఇన్స్పెక్టర్ చేయాలి కాబట్టి నేను వచ్చేసి దీన్ని ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరుగుతుంది వాళ్ళని నిన్న సాయంత్రము అరెస్ట్ చూపెట్టడం జరిగింది వాళ్ళతో ఇంట్రాగేషన్ చేయడం జరిగింది వాళ్ళకి సంబంధించిన సెల్ఫోన్స్ కూడా సీజ్ చేశాం కాబట్టి వాళ్ళు ఎవరికి సప్లై చేస్తున్నారు మెయిన్ అంటే వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత మీరు కిలో తీసుకొచ్చారు ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు పోయినాయని చెప్పేసి అంటారు ఎవరెవరికి సప్లై చేశారనేది సీడీఆర్ తీసుకొని వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి అందులో అమాయకులు ఉంటే వాళ్ళకి ఫంక్షలింగ్ చేసేసి దానిలో కూడా ఇంకా నీరస్తులు ఉంటే కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా కేసులు చేయడం జరుగుతుంటుంది ఇంకా వీ దీనితో పాటు ఇంకెవరెవరు ఉన్నారా వీళ్ళకి సంబంధించిన ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అయినా డొమైన్ యాప్లో కూడా ఇంకేమైనా కనెక్టివిటీ ఉందా లేకపోతే ఏదైనా గ్రూపు ఆర్గనైజ్ చేస్తున్నారా వీళ్ళు లేకుండా మన ఏరియాలో ఇక్కడ కానీ జమ్మకొండ కానీ హుజరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో కూడా వీళ్ళ అసోసియేషన్లో ఇంకేమన్నా ఉన్నారా అది విషయం దీని ప్రకారం వీళ్ళు ఐడెంటిఫై చేసి గాంజా అనేది మెయిన్ ఏంటంటే ప్రియారిటీ గాంజీ అనేది ఈ సాధారణ స్వీన్కు అందుబాటులో ఉండకుండా సమాజాన్ని మనం పునరుద్ధరించిన ఉద్దేశంతో గాంజాన్ని నమరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఖచ్చితంగా వీళ్ళు ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా మనం తీసేస్తాం ఎందుకంటే ఒక వ్యక్తి గాంజాకి అలవాటు పడిందంటే తీసేసి ఇవాళ జైల్లో ప్రొడ్యూస్ చేస్తాము ఆ తర్వాత వీళ్ళకి ఎవరెవరు అసోసియేషన్ ఉన్నది ఈ లోపు మనకు సిడిఆర్ వస్తుంది ఆ సీడిఆర్లో ఉండేసి మళ్ళీ మన పోలీస్ కస్టడీ కూడా తీసేసుకొని మళ్ళీ ఇంట్రాక్ట్ చేసేసుకొని ఈ చైన్ లింక్ ఎక్కడ దాకా ఉంది అవసరం ఉంటే ఇక్కడ నుంచి బలర్షా దాకా వెళ్ళి మహారాష్ట్ర దాకా వెళ్ళేసి కూడా వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు వాళ్ళం కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం దీనివల్ల మనకి మన ఏరియాలో మళ్ళీ గాంజా అనేది కాకుండా ఉండడానికి మ్యాక్సిమం నేను కృషి చేస్తాను తర్వాత ఎవరికి తల్లిదండ్రుల మాట వినడం కానీ లేకపోతే అక్కజల్లల మాట వినడం కానీ ఏ చదువుకోవడం కానీ ఇంత చూస్తే ఇతను పవన్ సాయి అని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి ఉత్తర తిరుగుతున్నాడు ఉత్తను గాంజా అలవాటు అదే అదేవిధంగా శ్రీనాథ్ కూడా బీటెక్ ఫస్ట్ అదే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు అదే వాగేశ్వర డిగ్రీ కాలేజ్లో కరీనాలో చదువుతున్నాడు ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేసేసుకొని గాంజాకు అలవాటు వచ్చి ఇక్కడనే అటు ఇంట్లో తిరుగుతున్నాడు ఈ గాంజాకు అలవాటు పడడం వల్లనే తన చదువుల మధ్య చేసుకొని తల్లిదండ్రులకు తిరిగిన మాట కూడా వినకుండా తిరుగుతున్నాడు కాబట్టి యూత్ ఎప్పుడైతే దీనికి అలవాటు అయిపోతుందో పాటు ఈ ఒక్కరు నలుగురు తయారు చేస్తారు నలుగురు ఇంకో పది మందిని తయారు చేస్తారు ఇట్లా వీళ్ళ సర్కిల్లో ఎవరెవరు దీనికి అలవాటు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసేసి వాళ్ళని అవసరం ఉండే డి అడిక్షన్ సెంటర్ కూడా పంపించేసుకొని గాంజాకు దూరం చేసి ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేస్తున్నాం వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేసి దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసిన విధంగా యూత్ మన పిల్లలు చదువుకునే పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం మనం కాలేజీకి వెళ్తాం అక్కడ ఇలాంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడు వాళ్ళ మనము ఎన్ని కళలతోటి కళకి వెళ్ళి మనం అనుకున్న లక్ష్యాన్ని వదిలేసేసి ఈ గాంజాకు ఈజీగా అలవాటు పడతాం కాబట్టి మన లక్ష్యాలన్నీ బంద్ చేసేసుకొని ఓన్లీ తాగడం అనేది కాన్సెట్ చేస్తాం ఈ తాగడం అలవా అలవాటు అయిపోయిన తర్వాత వీళ్ళకి డబ్బులు కావాలి డబ్బులు కావాలని తగ్గిపోతుంది కానీ ఆ అలవాటు ఎక్కువ అయిపోయిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తే మనం ఇంట్లో తీసేసి ఇంట్లో దొంగతనం మొదలు పెడతాం ఇంట్లో చేసిన తర్వాత మనం ఐడెంటిఫై చేసి మనం మాట్లాడితే మెల్లగా ఏంటంటే బయట ఎక్కడైనా ఈజీగా ఉండే బండ్ల బైక్లో దొంగతనాలు లేకపోతే బంగారు దొంగతనాలు ఇంటి లేనప్పుడు ఎవరు లేని కూడా ఈ హౌస్ బ్రేకింగ్ లాంటి దొంగతనం అలవాటు పడతారు అంతకుమించేసి ఇది పరివాటెడైపోయి ఇంకా ఎక్కువ ఉంటే చైన్ స్నాచింగ్లు ఆ తర్వాత ఐడెంటిఫై అయిన తర్వాత అది గుర్తుపడతారేమో అని చెప్పేసి ఆ భయంతో ఏం చేస్తున్నారో విచక్షణ కానీ కూడా తెలిసిన వాళ్ళని కూడా గుర్తుపట్టిన వాళ్ళని కూడా చంపే వరకు వాళ్ళకు వెళ్తూ ఉంటారు ఒక్కసారి గంజాయి అలవాటు మీరు కూడా చూడండి గంజాయి అలవాటు పడ్డవాడికి తల్లి చెల్లి అక్క బావా అని చెప్పేసి ఎలాంటి రిలేషన్స్ ఉండవు చాలామంది ఏంటంటే వాళ్ళు బాగా తాగేసిన తర్వాత వాడు ఏం చేస్తాడనేది విచక్షణ అనేది కోల్పోతారు కాబట్టి వాడు సమాజానికి ఒక చీడ పురుగులా కనబడుతుంది అలాంటివి నిర్మించడానికి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మన పిల్లలు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు వాళ్ళ ఒక యాటిట్యూడ్స్ మీద వాళ్ళ యొక్క వాళ్ళ దోస్తుల పైన కొంచెం నిఘా పెట్టేసేసుకొని వాళ్ళకి మంచిగా ఫ్రెండ్లీగా ఉండుకుంటూ వాళ్ళకి కౌన్సిలింగ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను దీనిలో ఇటువసలు ఇప్పుడు